Welcome to Focus Anantha News. AP assembly సమావేశాల్లో రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ చేత సీఎం చంద్రబాబు అసత్యాలు మాట్లాడించారని వైసీపీ నాయకుడు మాజీ మంత్రి సాకే శైలజనాథ్ విమర్శించారు. అనంతపురం జిల్లా కేంద్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, కేంద్రం నుంచి విభజన హామీలో భాగంగా రావాల్సిన 28,000 కోట్ల రూపాయలపై కూటమి నేతలు ఎందుకు మాట్లాడారని ప్రశ్నించారు. మాయ మాటలు చెప్పి రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.
అమరావతి గురించి మాట్లాడతారా మీరు? అప్పులు తెచ్చి కట్టుకునే ఇల్లు లాగది. అప్పు మా నెత్తి మీద వేయాలి మీరు, మేం కట్టాలి మళ్ళా వాటిని. ఎవరితో మాట్లాడరు, హక్కున్న రాయలసీమతో మాట్లాడరు, ఆల్రెడీ అనౌన్స్ చేసిన ఉత్తరాంధ్రతో మాట్లాడరు. మీకు మీరు అప్పులే కదా మీరు తెచ్చేది. గ్రాంట్గా రావాల్సిన, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా రావాల్సిన 28,000 కోట్ల రూపాయలు ఎక్కడున్నాయో అడగలేరా మీరు? అట్లాగే మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ గురించి కూడా మీరు మెన్షన్ చేశారు గవర్నర్ గారు. మీతో ఎన్ని సత్యదూరమైన మాటలు మాట్లాడించారు. చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి ఇది అలవాటు కావచ్చు కాక రాజకీయంగా చెప్పుకోవడం కోసం. గవర్నర్ గారు మీరు ప్రథమ పౌరుడు, నిజమే చెప్పాలి కదా, సత్యమైన విషయాలు చెప్పాలి కదా. 30,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి అప్పుంటే మీరిచ్చిన